జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు డోన్కి అయితే మాల్ నింపేస్తున్నాము, చూపిస్తా. బండి వచ్చేసింది, బండి అయితే నింపుతున్నాము. ఇవన్నీ డోన్కే ఉన్నాయి. మీకు ఎవరికన్నా కూడా హోల్సేల్ కావాలంటే కూడా ఉన్నాయి, తీసుకోవచ్చు. ఇవన్నీ
గడ్డిలో ఒర్రాడకుండా ఏదంటే తిరిగి చూడు.
Hanwada న్యాచురల్ మట్టి పాత్రలు, Hanwada Srinivas YouTube channel. మన ఊరు పేరు కూడా వచ్చేసి హన్వాడనే, గ్రామం వచ్చేసి కూడా హన్వాడనే, డిస్టిక్ మహబూబ్ నగర్ డిస్టిక్. ఈ మొత్తం గడ్డేసుకుంటే మొత్తం పేరుస్తున్నారు అన్నట్టు.
ఎక్కడ ఎక్కడ అని అంటే మన ఊరి పేరు మహబూబ్నగర్ మొత్తం చెప్పు.
చెప్పేసిన.
అదే.
మా ఊరు పేరు వచ్చేసి కూడా హన్వాడ, మహబూబ్ నగర్ డిస్టిక్, హన్వాడ గ్రామం, మండల్ కూడా హన్వాడ.
మెల్లె పెట్టు. ఉంటే ఏమన్నా డ్యామేజ్ ఉంటే తీసేయాలి చూడండి.
మెల్లగా రెండు రెండు ఇగ్గకండి.
రెండు రెండు.
ఇట్లా మొత్తం గడ్డేసి మొత్తం జమ చేస్తారు మా బావ మా మరిది.
గడ్డి కొంచెం గడ్డి.
మీకు ఎవరికైనా ఇంట్లో కూడా కావాలనుకుంటే కూడా మన హన్వాడకు వచ్చి తీసుకోవచ్చు, దగ్గర ఉన్న వాళ్ళైతే.
కొంచెం గడ్డి.
వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఎట్లా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ షేర్ అయితే కంపల్సరీ చేయండి.
పావు లీటర్ పెరుకట్టలు ఉన్నాయేమో చూడు.
ఎవరికైనా మీకు కొత్తగా షాప్ పెట్టుకున్నారనుకున్న వాళ్ళకి కూడా, షాప్ ఉన్న వాళ్ళకి కూడా మొత్తం హోల్సేల్ అనేది దొరుకుతుంది మన దగ్గర.
పావు లీటర్ ఉన్నాయి అయిపోయింది. పావు లీటర్ అయిపోతే హాఫ్ లీటర్ తీసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మర్చిపోకుండా లైక్ షేర్ అయితే కంపల్సరీ చేయండి. జై శ్రీరామ్.